V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇంకోటేంటంటే మొన్న రీసెంట్‌గానే మా మన నేను సోమేష్ ఒక సాంగ్ చేసాం.
హ్మ్.
దాంట్లో బాబాయ్ ఆహ్, ఒక బాబాయిని తీసుకొచ్చి డాన్స్ చేపించాం.
హ్మ్.
చూసే ఉంటావు.
Chiranjeevi.
ఆ! అది Chiranjeevi గారిది.
ఆ! తెలుసు. తెలుసు.
సో, అది మొన్న రీసెంట్‌గా దివాళీ ఈవెంట్ జరిగినప్పుడు నాగబాబు గారి ముందు ఏపిచ్చాం.
హ్మ్. అవును. Chiranjeevi గారి దగ్గర తీసుకొని వెళ్తానని తీసుకున్నారు.
నాగబాబు గారు ఆ! Chiranjeevi గారి దగ్గరికి తీసుకొని వెళ్తానని చెప్పి ఇంకా కల్పిస్తానన్నారు.
హ్మ్.
అది మళ్ళీ ఇంకో హైలైట్ మర్చిపోలేని మూమెంట్ నా ఆ!
హ్మ్. బాస్.
అసలు ఆయన్ని దగ్గరగా చూడడం, ఆయన మమ్మల్ని పిలిపించి అంటే మనం డాన్సర్‌గెళ్లి చూసేస్తాం, కనపడతాం అది ఓకే.
హ్మ్. హ్మ్.
ఆయన పిలిపించి, ఆయన కోసం మేమెళ్లి, ఆయన అసల కొరియోగ్రాఫర్ ఇతనే అనంగాల్నే షేక్ హ్యాండ్ ఇచ్చి అసల, అసలు ఏంట్రా బాబు ఈ ఫీలింగు మామూలుగా లేదసల.
హ్మ్. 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 ఆ! ఆ!
మొత్తం ఆయన కూర్చోబెట్టి, కాఫీ తాగించి, మాట్లాడిపిచ్చి ఆయనతో అస్సల అది మాత్రం అసలు సూపర్ మూమెంట్ మర్చిపోలేని మూమెంట్ అనమాట.
హ్మ్. సూపరా? ఓకే.
అంత హ్యాపీయెస్ట్ మూమెంట్ అది. ఇంకా అట్లా నా లైఫ్‌లో చాలా ఉన్నాయన్న.
హ్మ్. హ్మ్.
అయన్నీ చెప్పుకుంటూ పోతే అయిపోద్ది గానీ ఆ!
ఆ బాబాయ్ నీతో టచ్‌లో ఉన్నాడా?
ఉంటాడు. బాబాయ్ టచ్‌లో ఉన్నాడు.
హ్మ్. బాబాయ్ టచ్‌లో ఉంటాడా?
ఆ! బాబాయ్ టచ్‌లోనే ఉన్నాడు.
ఓకే. ని ని నీది నీ అంటే బాబాయ్ ఎక్కడో ఒక వీడియో చేసిన తర్వాత మంచి ఫ viral అవ్వడం ఒక ఎత్తయితే, నువ్వు తీసుకొనొచ్చి టీవీ ఆడియన్స్‌కి కూడా పరిచయం చేసింది నువ్వు.
ఆ! అవును. అవును.
అవును. బ
అది నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానన్న. నా వల్ల అలా అయింది బాబాయికి అనని.
హ్మ్.
ఇప్పుడు కూడా ఆయన కూడా అదే ఇదవుతాడు.
హ్మ్.
అట్ the same time ఆయన వల్ల మేము Chiranjeevi గారిని కలిసాం. అది నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను.
అరె! హ్మ్.
సో, అట్లా చాలా హ్యాపీ దానివల్ల.
ఇంకా నీ హిట్స్, నీ సాంగ్ హిట్లు డోలి డో మన చెప్పు.
<chuckles> అదొక్కటే హిట్టన్న. చాలా హిట్ అయినాయన్న.
ఆ! చాలా హిట్లున్నాయి. నాకు అది కావాలి.
<laughs> అదొక్కటే అంటే అది
అది fan fans demand, fans demand.
<laughs> హ్మ్. బావుంటదన్న ఆ సాంగు ఇంగా.
ఆ! బావుంటది.
<laughs> లేదు అది యాక్చువల్‌గా ఏంటంటే అప్పటి వరకు ఆ జానులిరి వేరే వేరే సాంగులు చేశారావిడ.
ఏదో బావుంటది. హ్మ్.
<smacks lips> అంటే ఇప్పుడు ఫోక్ సాంగ్స్ అని అయ్యని, ఇయ్యని.
హ్మ్. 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 హ్మ్.
సో, కొంచెం కొత్తగా ఎళ్దాము ఇలా ఒక ఇలాంటి సాంగ్ చేద్దాం అన్నప్పుడు ఫస్ట్ ఆవిడైతే వద్దన్నారు.
హ్మ్.
చెయ్యము అది ఇది అనంటే, అప్పుడు నేను చెప్పాను. లేదండి మీరు ఆర్టిస్టులు అన్నీ చెయ్యాలి. అలా ఏమి వద్దు అది ఇది అనంటే, లేదు ఆ పాటంటే మళ్ళీ డ్రెస్సులు ఎలాగెయ్యాలి అది ఇది అని చెప్పేసన్నారు.
హ్మ్.
డ్రెస్సులు ఎలా ఎయ్యాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మీరు ఫుల్లు డ్రెస్ ఏసుకొనే ఎలా చేయాలో అలా నేను చేపిస్తాను. నన్ను బ్లైండ్‌గా ఫాలో అయ్యి చేయండి అన్నాను.
హ్మ్.
సో, ఆవిడ, ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ ఇచ్చారు. ఇంకా స్టేజ్ మీద అది వేరే లెవెల్‌లో ఎళ్ళింది. అంటే జానులిరి అంటే ఎప్పుడు ఆవిడ లంగా ఓణీలు కట్టుకోవడం లేకపోతే <smacks lips> అట్లా ఉంటారు గదా!
యాహ్! హ్మ్.
సో, ఇట్లా డిఫరెంట్‌గా ట్రై చేపిచ్చి ఏయిస్తే బావుంటదని చెప్పేసి మంచిగా ఒక షర్టు, ఒక ప్యాంటు సింపుల్‌గా ఏపిచ్చి ఇంకా ఆ సాంగు, ఆ లైటింగు, ఎక్స్‌ప్రెషన్స్ ఇంకా ఆవిడ ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తే చాలు బా చేస్తారు ఎక్స్‌ప్రెషన్స్.
ఎక్స్‌ప్రెషన్సేనా అంతా? ఆ!
సో, నాకు బేసిక్‌గా ఆవిడ ఫోక్ డాన్స్ అంటే ఇష్టం. డాన్స్ బా చేస్తారు.
హ్మ్.
అట్లా చేయించానమాట. అందులో మన గ్రేస్ కొంచెం యాడ్ చేసి అలా సెట్ అయింది.
హ్మ్.
ఆ సాంగ్ అలా కుదిరిందనమాట.
ఆగా
సో, అన్ని జనాలందరూ అడిగి, అడిగి, అడిగి ఇట్లా ఎప్పుడు అదే చేస్తుంది అది అని అప్పుడు చెప్తున్నారు నాకు.
హ్మ్.
కొత్తగా ఏదైనా చేద్దాం, కొత్తగా ఏదైనా చేద్దాం అంటే సరే చేద్దాం అని చెప్పేసి ఇంకా అలా ఇది అసలు కంప్లీట్ డిఫరెంట్ జోనర్ కదా! ఆవిడకి అసలు ఆ సినిమా పాట వేయడమే చాలా కొత్తగా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఏదైనా ఓ సినిమా పాట వేస్తేనే కొత్తగా ఉంటది. ఎందుకంటే ఎప్పుడు ఫోక్ సాంగ్స్ ఓన్‌గా చేసిన సాంగ్‌లు ఉంటాయి కదా!
హ్మ్. <chuckles>
ఆవిడ సినిమా పాటకి పర్ఫార్మ్ చేస్తుందంటేనే నాకు కొత్తగా అనిపిస్తది.
ఆ! ఆ!
ఈవిడ సినిమా సాంగ్ అసలు సెట్ అవ్వదు. ఫోక్ సాంగ్స్ అన్నట్టు దాంట్లో ఉంటది.
ఆ!
సినిమా సాంగ్‌కే వేస్తుందంటే కొత్తగా ఉంటది కాబట్టి ఈ సాంగ్ అయితే ఇంకా కొత్తగా ఉంటది అని ఇంకా అలా అడిగి ఆ సాంగ్ చేపించాను.
అవును. అవును. బా నాకు జాన్వరి అంటే ఆ ఏడ్చుకుంటూ శేఖర్ మాస్టర్.
అది మళ్ళీ పండన్న వేసుకున్నాడు కదా! అన్ని అది ఇంకా హైలైట్.
అయ్యో!
ఆ!
నీ నీ నువ్వు నీ టైమే కదా అది.
అయ్యో! ఆ! నా టైమే. మనం చేయించిందే అది.
అదే అందుకే.
అవును.
హ్మ్.
ఇంకా లైఫ్ స్టోరీ అన్నప్పుడు ఇంకా అట్లా ఇంకా అలా అలా ఎళ్ళి పోయింది. కానీ ఇంక ఎండ్ ఆఫ్ the day ఆ సీజను హ్యాపీగా టైటిల్ కొట్టాం.
హ్యాపీగా స మంచిగా కదా!
ఆ! మామూలు ఫీలింగ్ కాదది టైటిల్ కొట్టింది.
యాహ్! <coughs> అయిపోయాయా మంచివి?
యాహ్! మంచివి అయిపోయాయి.
ఇంకా ఏమన్నా మంచి
ఇంకా అహా! ఉన్నాయి చాలా బట్ ఈ మంచివి.
ఇవి చ ఇవి నీ బెస్ట్ మూమెంట్స్.
ఇవి చాలు అంతే. ఆ! ఇంకా చాలా ఉన్నాయి.
నీ లైఫ్‌లో బ్యాడ్.
బ్యాడ్ అంటే బాబోయ్! ఉందన్న ఒక్కటే Dhee thirteen.
హ్మ్.
నేను మాక్సిమం ఆ సీజన్ టైటిల్ కొట్టేవాడిని డ్యామ్ షూర్‌గా.
హ్మ్. హ్మ్.
నా నా అంటే నా ఫీలింగ్ ఇది.
హ్మ్.
బయట చాలామంది కూడా చెప్పారు, అన్న నువ్వు కొట్టేవాడు అన్న అది అని. బట్ ప్రసాద్ గాడు నా కంటెస్టెంట్ వాడు.
హ్మ్.
సో వాడు ఒక ఫ్లిప్ వేసాడనమాట.
హ్మ్.
ఆ ఫ్లిప్ వేసినప్పుడు అన్న ఇప్పటికీ నాకు నిద్రపోయి, నాకు వాడికే ఉంటుంది నాకు తెలిసి డ్రామా.
హ్మ్. హ్మ్.
నిద్రపోయేటప్పుడు అసలు ఈ ఫ్లిప్ ఎందుకు వేసాము అని ఒక్క క్వశ్చన్ రేజ్ అయిందంటే ఎమ్మటే ఆ ఫ్లిప్ గుర్తొస్తుంది.
హ్మ్.
అదొక జుబుక్ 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 అన్నట్టు వాడికి బొయ్యిక ఇలా బయటకు వచ్చింది. ఇది యాంకిల్ ఉంది కదా, ఫ్లిప్ వేసినప్పుడు పడంగానే ఆ సైడ్ యాంకిల్ బయటకు వచ్చేసి అసలు వాడి కాలు అలా చూస్తూ హాస్పిటల్ తీసుకెళ్తే వాడేమో అన్నా నాకు ఫైనల్స్ ఉంది నేను చేస్తాను, చేసిన తర్వాత తీసుకెళ్ళండి హాస్పిటల్కి అంటాడు ఆడు.
అవును. అబ్బా! హ్మ్.
వాడి డెడికేషను వాడు అసలు నాకు అమ్మో అసలు అంటే సైడ్ డాన్సర్ నుంచి వచ్చాడన్న నా టీంలో చేస్తూ వీడిని వాడి వర్క్ నచ్చి వాడి డ్యాన్స్ నచ్చి వాడిని తీసుకొని చేసుకొని వాడు అంతా అదరగొట్టేశాడు సూపర్.
హ్మ్.
వాడితోనే కన్నెపిల్ల కళ్ళలో చేసింది కూడా ఆడితోనే.
అవును. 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 అవును.
సో వాడు ఇంకా అలా అంత కష్టపడి అంత చేసి ఎండ్ ఆఫ్ the day ఆ చిన్న మిస్టేక్ అసలు ఎందుకు అసలు అది పెట్టకపోయినా బాగుండేది ఇప్పటికీ నేను రిగ్రెట్ ఫీల్ అవుతా ఇప్పటికీ స్టిల్.
హ్మ్. హ్మ్.
వాడికి అది ఉంటుంది, ఎందుకంటే వాడికి ఏంటంటే వేసేస్తానన్న నమ్మకం వాడికి ఉంది. ఎందుకంటే కంటెస్టెంట్ అన్న కంటెస్టెంట్ని ఖచ్చితంగా కొరియోగ్రాఫర్ నమ్మాలి, ఎందుకంటే ఎవడో చేయింది చేసి చూపిస్తారు వాళ్ళు.
హ్మ్. నువ్వు ఆ ఫ్లిప్ ఏసావా?
నేనేయలేదు, మనోడు.
హ్మ్. మనోడితోని.
నేనంటే ఆ సాంగ్లో లేను, మన కొరియోగ్రాఫర్లు చేయరు మాస్టర్.
ఆ! హ్మ్. అహా! నువ్వు అది ఏయగలవా అని? నువ్వేసావా?
ఆహా లేదు లేదు లేదు, నేను ఫ్లిప్ వేయగలను అన్నా, కానీ ఆడెంత వేసినంత హైట్లో నుంచి చేయలేను.
ఆ!
ఆడే కదా ఎవడే వేయలేడు అలాంటి ఫ్లిప్ అది.
ఆ!
ఆడి సూపర్గా వేసాడు, ల్యాండ్ అయ్యాడు ల్యాండ్ అయ్యాడు అంతా బాగుంది అనుకున్నా.
ఆ!
ఆ డైలాగ్ ఇలా చెప్పాడు, ఏంటి ఈడు తేడాగా ఉన్నాడని చూస్తే కింద బాబోయ్
ఆ!
అది ఇప్పుడు తలుచుకున్నా కూడా జమ్మున గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి నాకు.
అది ఆ! ఇప్పుడు తలుచుకుంటే నాకు చెప్తుంటేనే పిచ్చి లేస్తుంది.
ఆ! అస్సలా ఇంక చూడు హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాం.
హ్మ్.
తీసుకెళ్ళినప్పుడేమో ఇంక కాలు సెట్ అవ్వదని అన్నాడాడు. కాలు తీసేయాలన్నట్టు మాట్లాడుతున్నారు డాక్టరు. అసలు ఏంటి నాకెలా ఉంటది? నా కంటెస్టెంటు నా వ నా కోసం వచ్చాడాడు.
హ్మ్.
వాడు ఎవడి లైఫ్ అయినా వాడు వాడి లైఫ్ కోసం వాడు సెట్ చేసుకోవాలని నా లైఫ్ ఇద్దరం కలిసి చేసేది కదా!
హ్మ్.
సో, ఇంత అబ్బా! ఎందుకింత మిస్టేక్ పని చేసాము? ఇప్పుడు టైటిల్ కొట్టాలి. కొట్టి ఏం పీకుతాం?
ఆ!
నాకు ఇప్పుడు పూ పూర్ణ మేడం చెప్పారన్న ఈ మాట. ఆహ్, అప్పటి నుంచి నా బ్రెయిన్ చేంజ్ అయిపోయింది చాలా వరకు. ఆహ్, సరే ఇప్పుడు ఎందుకు ఇంత ఫూలిష్ పని చేసావు అభి, ఎందుకు చేసావు ఇటురా అనింది. నేను ఫుల్‌గా ఏడుస్తున్నా. అసలు నువ్వు ఏడవద్దు, నేను నిన్ను ఇలా చూడలేకపోతున్నాను. నువ్వెప్పుడు నవ్వుతూ ఉంటావు. ఎందుకు, ఎందుకు అసలు ఎందుకు ఇంత ఫూలిష్ పని చేశారంటే, లేదు మేడం ఇలాగా <tsk> చెయ్యాలి టైటిల్ కొట్టాలన్న కసి అని. ఎందుకు ఏమొస్తది టైటిల్ కొడితే? సరే టైటిల్ కొట్టావు. రాజు కొట్టాడు. ఏం చేస్తున్నాడు? మహేష్ కొట్టాడు. ఏం చేస్తున్నాడు?
హ్మ్.
ఎవరు ఏం చేయట్లా. నువ్వు బయటకెళ్ళాలి. బయట పేరు, పేరు సంపాదించాలి. నువ్వు బయట పేరు సంపాదించాలి. ఇప్పుడు పండు ఉన్నాడు. పండు ఎవరు విన్ అవ్వలేదు. కానీ పండు అందరికి తెలుసు. అట్లా ఏమన్నా ట్రై చేయొచ్చు కదా! ఎందుకు మీరు ఇంత ఫూలిష్ పని ఎందుకు చేసావు అన్నప్పుడు, అప్పుడు నా మైండ్‌లో నిజమే కదా!
హ్మ్.
ఎందుకు ఇంత ఎర్రిపప్ప పని చేసావు అసలా? నీయమ్మ ఛీ అని నేను, నేనసలా నాకు నేను అసలు కొట్టేసుకున్నా నేనైతే.
అక్కడ ఇది పప్ప కాదులే. ఆ! హ్మ్.
నన్ను నేను అసలు ఎలా కొట్టుకున్నానంటే ఆ రోజు, ఇంత ఇలా ఎలా చేసుకున్నావురా?
హ్మ్.
ఏంటి నువ్వు అది ఇది అని చెప్పేసి <tsk> బాగా ఫీల్ అయిపోయి అప్పటి నుంచి రియలైజ్ అయ్యి, ఓకే ముందు మన హెల్త్, ఫస్ట్ హెల్త్ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం బాగుంటే అది కాకపోతే ఇంకోటి చేస్తాం, ఇంకోటి కాకపోతే ఇంకోటి. ఏదైనా ఒకటి రాసి పెట్టుందంటే అది మందన్న.
హ్మ్.
ఒకటి అది మనం ఎంత ట్రై చేసి అది మనకు రాసి పెట్టి లేదంటే అది మనది కాదు.
హ్మ్.
నేను ఇది బాగా నమ్ముతా.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు నా లైఫ్‌లో నేను మర్చిపోలేని వరస్ట్ మూమెంట్ ఏంటి అంటే అదొకటి, చేతనన్న ఇన్సిడెంట్.
హ్మ్. హ్మ్.
ఈ రెండే నాకు ప్రసాద్ గారికి మ్యాక్సిమం ఇదే ఉంటది.
హ్మ్.
బట్ ఇప్పుడు వాడు చూస్తే నువ్వు తెలిసే ఉంటది కదా, వాడు రాకేష్ మాస్టర్ లాగా.
నా ఇంటర్వ్యూ చేశాడు. నా ఆ!
అదే అదే అరే నీ అదే ఇంక అసలు వాడు కూడా సూపర్ ఉన్నాడు.
చూ నేను కామెంట్ కూడా పెట్టాను కదా కింద నవ్వుతూ. ఇప్పుడు బాగున్నాడా? సెట్ అయ్యాడా? ఇప్పుడు ఓకే. కాలు అది ఓకేనా?
బాగున్నా ఆ! ఓకే అన్న బాగున్నాడు, మంచిగా నడుస్తున్నాడు, అంతా బాగుంది.
ఇప్పుడు ఓకేనా? హ్మ్.
వాడు వాడి ధైర్యం మాకు ధైర్యం చెప్తాడు. వాడు హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు కూడా మాకు ధైర్యం చెప్తాడు.
హ్మ్. హ్మ్.
నిజంగా వాడు <tsk> ఎవరైనా ఒక మంచి డైరెక్టర్లు చూసి ఒక మంచి కామెడియన్లా చేయాలంటే సూపర్గా ఇదవుతాడన్న.
హ్మ్.
నేను అదే కోరుకుంటున్నా, మేబీ వాడికి అలాంటిది ఏమైనా వస్తే బాగుండే అని.
ఆ! అవును. ఈ మధ్య మొత్తం అంతా జుట్టులేసుకొని చిల్లమ్మగ బిల్లంతా అక్
ఆ! <chuckles> మొత్తం అట్లాగా చాలా మంచి టాలెంటెడ్ అన్నాడు.
ఆ! తీసుకొద్దాం పిలుద్దాం, పిలుద్దాం, పిలుద్దాం అనుకున్నాను ఒకసారి ఇంటర్వ్యూకి.
ఆ! చా వాడిని కూడా పిలవండి, మంచి టాలెంటెడ్ ఆడు.
హ్మ్.
నాకు బేసిక్‌గా ఒక లెక్కలో వాడు కూడా చాలా ఇన్స్పిరేషన్ అనమాట.
హ్మ్. హ్మ్.
వాడికి ఏదన్నా అయినప్పుడు కూడా వాడు బాధపడుకోకుండా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అన్నట్టు.
హ్మ్.
సో అట్లా.
కమి అంటే మీ ఢీలో నేను దెబ్బలు తగిలిన ఏమైనా చూపించరా?
డబ్బులు వెళ్తే చూపిస్తారు. మహేష్‌కి జరిగింది కదా!
అవి ఆ! చు చూపిస్తారు మామూలుగా మిగతా కొన్ని టెలికాస్ట్ చేయరు.
ఆ! చూపిస్తారు. చూపిస్తారు.
టెలికాస్ట్‌లో లేదన్న అది. టెలికాస్ట్‌లో లేదు.
అదే కొన్ని చేయరు.
ఆ! లేదు అసలు లేదు చేయడానికి.
అదే. మీ జడ్జెస్ గురించి ఏం చెప్పు. శేఖర్ మాస్టర్ గారు గాని లేకపోతే
శేఖర్ మాస్టర్, శేఖర్ మాస్టర్ అసల అంటే గ్రేట్ అన్న నిజంగా ఆయనలా నేను ఎవరిని చూడలేదు.
హ్మ్.
ఆహ్, ఎప్పుడు ఆహ్, నేను అప్పుడు 'ఢీ జూనియర్స్ టూ' చేస్తున్నప్పుడు ఆహ్, ఆయన జడ్జ్.
హ్మ్.
ఆహ్, మమ్మల్ని చూసి అదంతా అప్పుడు యూనియన్ కార్డులు ఓపెన్ అయినాయి.
హ్మ్.
ఆడిషన్స్ జరుగుతున్నాయి.
హ్మ్.
నేనసలు ఎవరో కూడా తెలీదు. ఒక సైడ్ డాన్సర్‌ని ఏదో ఎనకాల ఏసేవాడిని.
హ్మ్. హ్మ్.
నాకు ఫోను చేశాడు. హ్మ్. ఏదో హారతి పడితే ఎత్తి హలో ఎవరు అనంటే నేను శేఖర్ మాస్టర్‌ని. అచ్చా! అరే బానే ఎవడ్రా నువ్వు అది ఇది అన్నట్టు మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
రేయ్! నేను నిజంగా శేఖర్ మాస్టర్ అంటే మాస్టర్ మాస్టర్ నిజంగా మీరేనా మాస్టర్ అది నేను షాక్ ఇంకా. అంటే ఆ! నేనేరా అది మాస్టర్ మీరు నాకు ఫోను చేయడం ఏంటి మాస్టర్ నేను అసలు ఎవరో కూడా తెలుసో తెలీదో అని తెలీదు కూడా నాకు.
హ్మ్.
లేదురా ఇలాగా కార్డులు ఓపెన్ అయినాయిరా మీలాంటోళ్ళు వస్తే బావుంటది. కార్డు తీసుకో ఇలాగ ఆడిషన్‌కెళ్ళు అది ఇది అని చెప్పేసి మాస్టర్ నాకు ఫోను చేసి చెప్పాడు. అసలు ఆయనకి అవసరమే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది నా నంబర్ కనుక్కొని ఆయన ఆ టైంలోనే అప్పటికి మనం పేరు కూడా లేదు.
హ్మ్.
Abhi Master కంటెస్టెంట్ కూడా కాదు నేను సైడ్ డాన్సర్‌ని.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి అలా మాస్టర్ ఇప్పటికి స్టిల్ అలా ప్రతీది ఏదున్నా సపోర్ట్ చేస్తూ, పిలుస్తూ ఏమున్నా అరే ఇలా చేసుకోండి, అలా చేసుకోండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
నిజంగా శేఖర్ మాస్టర్ వేరే లెవెల్.
అందరికి అందరికి సపోర్ట్ చేస్తారు కదా!
అందరికి, అందరికి మాక్సిమం.
హ్మ్. హ్మ్.
అంటే నాకే ఎవడో తెలియనోడు అప్పుడు ఫోను చేశాడంటే ఇప్పుడు తెలిసినోళ్ళైతే ఇంకా బాగా.
హ్మ్.
దగ్గర తీసుకొని మొత్తం చెప్పడం గాని, మొత్తం అదొక టైప్‌లో ఆయన ఆయన ఒక ఫాదర్‌లా అనిపిస్తారు ఆయన చూసినప్పుడల్లా మాకు.
హ్మ్. హ్మ్.
మంచిగా చాలా ప్రేమగా చూసుకుంటారన్న. జోకులేసేవి గాని, మాట్లాడేవి గాని, ఏదో అదొక ఫ్యామిలీ వైబ్ వస్తది మాస్టర్‌తో.
హ్మ్. హ్మ్.
మాస్టర్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. అండ్ గణేష్ మాస్టర్ కూడా అంతే.
హ్మ్.
ఆయనది ఆయనదొక ఇది, మనదొక మనదొక ఇది.
హ్మ్.
సో వీళ్ళిద్దరు జడ్జిలు <tsk> మనకి చాలా క్లోజ్ అన్నమాట.
హ్మ్. క్లోజ్ <coughs> ఫ్రెండ్‌షిప్ గురించి లాస్ట్.
హ్మ్. చాలా హ్యాపీ.
ఫ్రెండ్ అన్ని ఫ్యామిలీ దగ్గర స్టార్ట్ చేసాము.
నా ఫ్రెండ్‌షిప్ గురించా?
లాస్ట్ ఫ్రెండ్‌షిప్‌తో ఎండ్ చేస్తున్నా.
హ్మ్.
సోమేష్, నీది, రాజు.
హ్మ్.
ఎప్పుడెప్పుడు టూ థౌసండ్ ఎయిటీన్‌లో ఒక పిక్ ఒకటి పెట్టుకున్నారు మీ ముగ్గురు దిగారు.
అవునవును. అవును.
దానికి దీన్ని తీసుకొని మళ్ళీ ఫోటో తీసుకొని దిగారు కదా మీరిద్దరు.
అవునవును. అవునవును. ట్వెంటీ ఫైవ్‌లో అది.
అంత ఫ్రె అంత మంచి ఫ్రెండ్సా మీరు?
మంచి ఫ్రెండ్స్ అంటే, అంటే మాది ఎలా ఉంటదంటేన్న వర్క్ అన్న బేసిక్‌గా చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర అంటే చిన్నప్పటి నుంచి ఢీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక three four three four years అందరం బానే ఉన్నాం. హ్యాపీగా ఉన్నాం.
హ్మ్.
ఇప్పటికి స్టిల్ హ్యాపీగానే ఉన్నాం. బట్ ఏంటంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క ప్లేస్‌లు వచ్చినప్పటి నుంచి అప్పుడు డివైడ్ అయ్యాం.
హ్మ్.
వీడు, వీడు, వాడు అని డివైడ్ అయ్యాం కానీ బట్ నాకైతే ఎప్పుడు వీళ్ళిద్దరి మీద ఎప్పుడు ముందు నుంచి అది ఎలా ఉందో అది అలాగే ఉంటది.
హ్మ్. హ్మ్.
స్టిల్ రాజుగాడి మీద గానీ, సోమేష్ గాడి మీద గానీ.
హ్మ్. హ్మ్.
సో, ఇంకా మరి వాళ్ళెలా రియాక్ట్ అవుతారో నాకు తెలీదు.
హ్మ్.
ఇంకా అట్లా బావుంటది. కలిసినప్పుడల్లా మంచిగా మాట్లాడుకుంటాం. వాడిది చేస్తున్నాడు, వాడది చేస్తున్నాడని మంచి ఫ్రెండ్‌షిప్పే.
హ్మ్.
అలా అని అంటే మా ఫ్రెండ్స్‌లో ఉన్నట్టు వీళ్ళతో ఉంటది. ఈళ్ళతో ఈళ్ళతో ఒక వేరే ర్యాపో ఉంటది. మా ఫ్రెండ్స్‌తో ఒక వేరే ర్యాపో ఉంటదనమాట.
హ్మ్. లేదు అప్పుడప్పుడు మధ్యలో ఆహ్, మీ రాజుని కూడా ది తెచ్చేవాడివి కదా! డాన్స్‌కి. ఏదో ఒక ఏదైనా అవసరం గెస్ట్ అవసరం అయితే.
ఆ! రాజుగాడు నాకు బాగా క్లోజు.
ఆ!
ఎందుకంటే వాడు నేను కంటెస్టెంట్ కొరియోగ్రాఫర్ కాబట్టి అంత.
కంటెస్టెంట్ కాదు కొరియోగ్రఫీ ఆ!
ఇప్పుడు సోమేష్ గాడు తక్కువ.
హ్మ్.
అలా అని వాడు కూడా మంచిగా బానే ఉంటాడు. అట్లా.
ట
ముగ్గురం ఇంకా అలా కష్టపడి పైకొచ్చాం కాబట్టి, ఆ ముందు నుంచి ఉన్న ర్యాపో అలా ఉండిందంతే.
హ్మ్. కష్టపడి పైకొచ్చారు. ఆ పైన ఉండాలని కో కోరుకోవాలి. మళ్ళీ ఏ చిత్తు పనులు, చిన్న పనులు ఏవో చేసుకొని దిగిపోయి
డామ్ ష్యూర్. ఆ! చేసుకోకూడదు. అది మెయిన్ అదే టాస్క్.
అది కాపాడుకోవడమే ఆహ్, ఆ పేరుని కాపాడడానికి మంచిగా హ్మ్.
మెయిన్ అదే అన్న. మెయిన్ అదే. నేనైతే ఎప్పుడు అదే అనుకుంటాను. నేను ఒకళ్ళ జోలెళ్ళను. ఒకళ్ళ గురించి ఒకళ్ళని చూసి ఏడవను.
హ్మ్.
అది నాదైతే అది నా దగ్గరకొస్తది.
హ్మ్.
లేదా రాదు.
హ్మ్.
నేను హ్యాపీగా నాకంటూ ఫ్యామిలీ ఉంది. అమ్మా, నాన్న ఉన్నారు. ఒకవేళ ఏమైనా బోర్ కొట్టిందనుకో బయటికెళ్తాను.
హ్మ్. హ్మ్.
ట్రిప్పులేస్తాను.
హ్మ్.
వస్తాను.
హ్మ్.
తింటాను. ఒక డబ్బులెక్కువున్నాయంటే బ ఎక్కువ దూరం వెళ్తాను.
హ్మ్.
తక్కువున్నాయనుకో తక్కువ దూరం వెళ్తా.
అది.
అసలు లేవనుకో ఒక ఐదు వందలు ఉన్నాయనుకో ఐదుగురిని పిలుస్తాం.
ఆ! ఆ!
కూర్చుంటాం.
ఆ! అదే అన్నాను.
తింటాం.
ఎక్కువ ఉండడం అంటే అదే. ఎక్కువ డబ్బులుంటే ఎక్కువ డబ్బులుంటే ఫుల్లు. తక్కువ డబ్బులుంటే హాఫు.
ఏ లే
ఐదు వందలుంటే బీరు.
అమ్మో! ఏ నాకే అలవాట్లు లేవన్నా. నేను చాలా మంచోడిని.
ఏ లేదు లేదు. నాకున్నాయేంటి?
ఏ నీకు
ఆ! నీ నాకు నాకున్నాయంటే ఆ! లేవు అనాలి. నీకు లేదంటే నేను ఓకే అనాలి.
ఏ లేవన్నా. నువ్వు నేను ఒకటే కదా!
అదే కదా!
అసలు ఛీ!
ఛీ!
మనిద్దరం జిమ్ ఈ మధ్య జిమ్ కూడా ఇరక్కొడుతున్నావన్నా నువ్వు.
మామూలుగా లేదు.
ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్‌లు అసల వేరే లెవెల్ అన్న.
ఏ thank you so much Abhi interview ఇచ్చినందుకు. <laughs>